నమస్కారం, మీరు చూస్తున్నారు Pooja TV. నేను లలిత సహస్ర. రీసెంట్గా మనం చూసాము jubilee hills ఎన్నికల విజయం అనంతరం ఖచ్చితంగా ఈయన గెలుస్తారా అనే విషయాన్ని ఆయన గ్రహించక ముందే ఒక గురువుగారు ఎప్పుడో గ్రహించి టికెట్ రాకముందే చెప్పాడు అన్నమాట. అయితే లాస్ట్ టైం కొంతమంది ఎవరైతే గురువు గారు ఈ రాజకీయ నాయకుల గురించి ప్రిడిక్షన్స్ చెప్తుంటే అన్నీ శుద్ధ తప్పులే, అసలు ఒక్కరు కూడా ప్రాపర్గా చెప్పట్లేదు అనేసి వాళ్ళ మీద కొన్ని రూమర్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. తర్వాత ఆయన ఒక అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు, నేను ఇకపై అసలు జాతకాలు చెప్పనని. సో ఆ మధ్యన కొంతమంది ఏమనుకున్నారంటే జాతకాలు అన్నీ కూడా కేవలం ఫేమ్ కోసమే చెప్తున్నారు తప్ప వాళ్ళకి నిజంగా తెలియదు అనేది గురువు గారుల మీద నమ్మకం కూడా పోయే విధంగా మనం చాలాసార్లు చూస్తూ ఉన్నాము. కానీ ఎప్పుడైతే ఈ గురువు గారు చెప్పిన తర్వాత మళ్ళీ అది నమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఈ గురువుగారు అంత ఖచ్చితంగా ఎలా ప్రిడిక్షన్స్ ఇస్తున్నారు, ఈ ఎలా వాళ్ళ జాతకాలు చెప్పగలుగుతున్నారు అనే విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. మరి ఇంతకీ ఆ చెప్పిన పర్సన్ ఎవరు, ఎవరికి చెప్పారు, ఆ విషయాలు కూడా తన మాటల్లో తెలుసుకుందాం. సో మరి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అందరికీ సుపరిచితులైన నారసింహ బిడ్డగా తెలిసినటువంటి Raghava Sharma గారు. ఆ గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు అన్న.
సార్, రాజకీయ నాయకుల జాతకాలు చెప్పడానికి చాలా గట్స్ ఉండాలి. కొద్దిగా అటు ఇటు అయినా కానీ మళ్ళీ మనం ఫేస్ చేయాల్సింది ప్రజలని, మళ్ళీ మీడియా ముందు. సో మనకి ఆ ఫేమ్ పోకుండా ఉండడానికి చాలా ఖచ్చితంగా చెప్పాలని అంటారు. మరి అలాంటిది టికెటే రాని వ్యక్తికి మీరు ఎలా చెప్పారు? ఆయన మీ దగ్గరికి ఇంకా సస్పెన్స్ ఎందుకులే కానీ naveen yadav గారికి ఎలా మీరు చెప్పగలిగారు? ఆయన మీ జాతకం మీ దగ్గరికి వచ్చి జాతకం చూపించుకున్నారా, లేదంటే ఫేస్ చూసి, లేకపోతే అంటే 40 ఏళ్ళుగా వాళ్ళ కుటుంబంలో ఎంత ప్రయత్నించినా రాని అదృష్టం ఆయనకు వస్తుందని మీరు ఎలా చెప్పగలిగారు?
ముందుగా మీ మాధ్యమం ద్వారా నేను తెలియపరిచేది ఏంటంటే, నేను ఎవరి జాతకాలు చూడను. నాకు జాతకాలతో పని లేదు, ఖచ్చితంగా చెప్తున్నా. అదంతా ఒక విధానం. అయితే నేను వాటిని విమర్శించను. ఎందుకంటే ఆ జాతకాల మీద ఎంతోమంది జ్యోతిష్యులు వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి నేను వాటిని విమర్శించకూడదు. నేను నమ్మను, నేను వాటి జోలికి పోను. సో నా విధానంలో ఎప్పుడూ నా నాన్న నారసింహుడే, నా నాన్న చెప్పిందే వేదం అనే విధానంలో బ్రతుకుతున్న సీతమ్మ కొడుకుని నేను. కాబట్టి నేను అంటే మీ మాధ్యమం ద్వారా కావాలంటే మీరు వెళ్ళి అడగచ్చు కూడా. 2019లో ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి యొక్క బావమరిది గారైన కృష్ణారెడ్డి వచ్చి అడిగినప్పుడు ఖచ్చితంగా చెప్పా, రారు. ఏం మాట్లాడుతున్నావా, మెడకాయ మీద తలకాయ ఉందా నీకు అన్నాడు. నా తలకాయ ఉన్నా లేకపోయినా రారు. సీఎం క్యాండిడేట్ని పట్టుకుని నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, సీఎం కాదు ఎమ్మెల్యేగా కూడా రారు, నువ్వు రాసుకో అని చెప్పిన వాడిని నేను.
తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళే వచ్చినప్పుడు ఎంపీగా ముందుకు వెళితే ఒక 4 అంకెల మెజారిటీతో తప్పకుండా బయటపడడం జరుగుతుంది అన్న. అప్పుడు ఎంపీగా గెలిచినప్పుడు 8,000 చిల్లర ఓట్లతో తను విజయం సాధించినట్టుగా తెలిసింది. సో వాళ్ళకే అంత ఖచ్చితంగా చెప్పిన వాడిని. అలాగే మన కళ్యాణ్ బాబు అంటే పవన్ కళ్యాణ్ మీ భాషలో జనసేన ఆవిర్భావం అప్పుడు చెప్పా, 10 ఏళ్ళు ఒంటెద్దు పోరాటం జరుగుతుంది, ఎక్కడ పోటీ చేసినా గెలుపు రాదు, కానీ 10 ఏళ్ల తర్వాత మాత్రం తంతే బోరుల బుట్టలో పడ్డట్టుగా మొత్తం మారిపోతుంది అని చెప్పా. అలాగే ఎన్నికల ముందు వచ్చినప్పుడు ఎన్నికలకు ముందే మీ మాధ్యమాల్లో నేను ముందుగానే చెప్పా. అప్పుడు ఎన్నికల రిజల్ట్ జూన్ 4, నేను మే 17, మే 27, జూన్ 2 ఇచ్చిన ఇంటర్వ్యూస్లో కూడా ఉంది. గెలిచేది కూటమి, ఓకే, గెలిచేది కూటమి, వీచేది మాత్రం పవన ప్రభంజనాలే అన్న. సో ఇప్పుడు ఏపీ రాష్ట్రంలో ఏముందో నేను చెప్పక్కర్లా. ఇంత ఖచ్చితంగా చెప్పడం అనేది నా నాన్న నారసింహుడి అనుగ్రహం అమ్మ. అయితే అవుతుందని చెప్తా, అవ్వకపోతే అవ్వదు అని చెప్తా. ఆనాడు మన ప్రస్తుత కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారిని కూడా భాజపా అంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు అయిపోయింది, ఇంకా వచ్చేసింది, ఇక ఈయన ముఖ్యమంత్రి అవుతారు అంటే నేను అన్నా ఖచ్చితంగా కాదు అన్న, ఖచ్చితంగా కాదు అన్న. పాపం ఆ మహానుభావుని కూడా కాస్త మిస్గైడ్ చేశారు కొంతమంది. బట్ నన్ను కలిసినప్పుడు నేను ఒకటే చెప్పా, కేంద్ర స్థాయిలో అత్యుత్తమ స్థానంలో నువ్వు ఉండి తీరుతావు, ముఖ్యమంత్రి ఏమిటి మొత్తం ఆంధ్ర ముఖ్యమంత్రులు నీతో మాట్లాడుతూ ఉంటారు అన్న. ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉంటే ముఖ్యమంత్రులు మాట్లాడరా? సో ఇలా నారసింహుడి అనుగ్రహంతో ఆ విధంగా సంకల్పం అయిన వెంటనే అనుష్ఠానంలో అడిగితే కనుక ఉన్నది ఉన్నట్టు చెప్తానమ్మా. naveen yadav వాళ్ళు కూడా నాకు బాగా పరిచయమే, మంచిగా పలకరింపులు అవి ఉండేవి. 2018లో కలిసినప్పుడు ఉపయోగం లేదు ఇప్పుడు అని చెప్పా. 2021, 22లోనూ ఎవరో నన్ను కాస్త ఎవరన్నా ఉంటే చెప్పరా అని సాయం అడిగినప్పుడు అప్పుడు మోతీనగర్లో ఒకరికి సాయం కోసం నవీన్తో మాట్లాడినప్పుడు వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద వాళ్ళకి సాయపడ్డాడు. అప్పుడు నేను అప్పుడు మాట్లాడా, మళ్ళీ ఈ సదరు ఉత్సవాలప్పుడు మాట్లాడా, ఇక మళ్ళీ మాట్లాడలా. కానీ నేను మొన్న చెప్పిన విధానం సెప్టెంబర్ 5వ తారీఖు నాడు చెప్పా. ఈ యాదృచ్ఛికం అనుకో, అది నాన్న నారసింహుడి అనుగ్రహం ఒమ్మవుతుందా అనుకున్నట్టుగానే అన్నీ జరిగినాయి. నేను చెప్పడానికి గల కారణం నా నాన్న నారసింహుడే తప్ప నాకు ఈ జాతకాల మీద కానీ ఇంకొక వాటి మీద కానీ నాకు లేదు. కానీ స్పష్టమైన విధానంలో చెప్తా, ఇది మాత్రం నా పద్ధతి, అంతే.
చాలా చక్కగా జాతకాలు చూడకుండా చెప్పేవారిలో మీరు కూడా ప్రసిద్ధుల్లాగా తెలుస్తుంది. ధన్యవాదాలు గురుగారు.
శుభాశీస్సులమ్మా.